నమస్తే, V S ninety nine news కి స్వాగతం. సికింద్రాబాద్ ముత్యాలమ్మ దేవాలయ దాడి ఘటనలో ధ్వంసమైన విగ్రహాల పునర్ప్రతిష్టకు ముహూర్తం ఖరారైంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ముత్యాలమ్మ దేవాలయంలో ధ్వంసమైనటువంటి విగ్రహాలకు మరమ్మతులు నిర్వహించడంతో పాటుగా ఆలయంలోని ఫ్లోరింగ్ పనులకు పూర్తి చేశారు. పూర్తిగా ధ్వంసమైనటువంటి అమ్మవారి విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠ పూజా కార్యక్రమాలు ఈ నెల తొమ్మిది నుండి పదకొండు వరకు ఆలయంలోని పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లుగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. చివరి దశకు చేరినటువంటి పనులను దేవాదాయ శాఖ అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిశీలించారు. మూడు రోజుల పాటు ఆలయం వద్ద వేద పండితులతోటి విశేష పూజలు నిర్వహించుకున్నట్లుగా శ్రీ గణేష్ తెలిపారు. సుమారుగా ముప్పై లక్షల రూపాయల వ్యయంతో ఆలయ మరమ్మతులు, విగ్రహ పునర్ప్రతిష్ఠ చేపడుతున్నట్లుగా శ్రీ గణేష్ తెలిపారు. తొమ్మిదో తారీఖు నుండి జరిగే పూజా కార్యక్రమాల్లోని రాష్ట్ర మంత్రులు పాల్గొన్నట్లుగా శ్రీ గణేష్ తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలియజేశారు.
మేడం గారు సీసీ కెమెరా కూడా
సీసీ కెమెరా తర్వాత చేస్తామన్నారు. ఫస్ట్ పూజ అయిపోతే అది నాదిగా ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి మేము చెప్తాము.
అది ఎవరు చెప్తారు చెప్పు నువ్వు. రేపు నా సీసీ కెమెరా కూడా
ఆ, నేను చెప్తాను సార్. ఆ, నేను మాట్లాడతాను.
భోజనం అంతా కావాలి కదా అంటున్నా. ఆ విగ్రహ పెయింటింగ్ అయిపోయిందా? అమ్మా మేడం ఎండోమెంట్
సార్ వస్తున్నా,
అంతా రెడీ అయిపోయింది కదా?
అంత అయిపోయింది. ఇక రేపు మార్నింగే మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పందిరి అవన్నీ అయిపోయింది.
రేపు ఎన్ని గంటలు స్టార్ట్ అవుతుంది?
రేపు పొద్దున మనకి సెవెన్ వరకు స్టార్ట్ అవుతుంది. అంటే మేము ఫైవ్ వరకు వచ్చేస్తాము.
పందిరి ఎప్పుడు ఇస్తారు? పందిరి మా జనాలు జనాలు వచ్చిన వాళ్ళకి అందరికి ఏర్పాట్లు, భోజనం మనం చేస్తున్నాం కదా, ఎడ పెడతాం
ఆ, వచ్చేసింది, మాట్లాడేసి. ఏ భోజనాలు అవి మేము అర్చకుల
వాళ్ళు ఎక్కడ ఏర్పాటు వాళ్ళకు కూడా చూసుకో, పెయింట్ చేసి పెట్టు,
అది వీళ్ళు చూసుకో.
దానికోసం గ్రౌండ్లో అక్కడ ప్రొవైడ్ చేస్తాం.
ఎక్కడైనా ఒక దగ్గర చూసుకో, మళ్ళీ ఇబ్బంది కాకుండా.
ఓకే ఓకే, అవునా?
అది కూడా మూడు రోజులు భోజనం ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే సార్,
మూడు రోజులు భోజనం ఏర్పాటు చేస్తాం, అది కూడా చూసుకో. వేసినప్పుడు అది కూడా వేసుకో, మళ్ళీ రేపు కాకుండా ఇబ్బంది కాకుండా చూసుకోండి.
ఓకే సార్, అన్నీ అయిపోయింది సార్.
ఇప్పుడు అంతా అన్నీ అయితే వచ్చేసింది కదా,
ప్రాబ్లం ప్రాబ్లం లేదు. అంతా
మరి ఇదేంటి ఎందుకు డబ్బులు అయిపోయింది కదా? వేసిన మొత్తం ఎండోమెంట్ చేసేసినాం కదా, అవసరం వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి తీసేసి ఇది ఇది మామూలుగా నువ్వు ఆ డీటెయిల్స్ పెట్టినా ఓకే, కానీ పైసలు అయితే పని అయిపోయినాక.
ప్రభుత్వమే ఖర్చు భరించకపోతే.
మీరు కూడా అందరు రావాలి, అంతా కవర్ చేయాలి, అందరు ఆశీర్వాదం తీసుకోవాలి. మీరు కూడా ఉంటారా?
ఉంటాను, చేంజ్ చేయండి.
మీరే చేయిస్తారా?
ఎండోమెంట్
మాట్లాడారా మీరు? మాట్లాడారు. చెప్ప మీరు చెప్పండి, ఏమేమి చేస్తారు చెప్పండి, ఏమేమి పూజలు అవుతాయి రేపు చెప్తారా?
చెప్తాను రేపు వేరే వాళ్ళతో చెప్పిస్తా.
రేపు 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 రావాలి. మీరు ఒకటి పూజలే చేస్తారు కానీ మాటలు రాదా?
రాదు రాదు.
శ్రీకాంత్ అన్న కొద్దిగా ఇంకా.
ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలి? అదే రాజేంద్ర ఉండదు. ఇంకేం కావాలి?
వెనకకు పెట్టుకో.
మన ముత్యాలమ్మ టెంపుల్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఏదైతుందో ఆ విగ్రహానికి సంబంధం ఉన్న ధ్వంసమైంది మీకు అందరికీ తెలుసు.
వాసన లోగో మంచిగా పెట్టుకో.
చేసిన వాళ్ళ మీద జైలు పోయారు.
నర్సింగన్న సార్ కొంచెం ఫోర్ సైడ్ కన్నా
ఇప్పుడు ఈ యొక్క పునర్ ప్రతిష్ట కార్యక్రమం మొత్తం ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ తీసుకుంది. ఆలయాన్ని మీరు చూస్తారు కదా, మొత్తం గ్రనైట్ తోటి చేయించి మొత్తం టెంపుల్ మొత్తం రెనోవేట్ చేసి ఏ విధంగా అయితే బస్తీ వాళ్ళు ఈ కమిటీ వాళ్ళు ఉన్న కావాలనుకున్న ఆ విధంగా చేసి ఎల్లుండి పదకొండు తారీఖు నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకి ప్రతిష్ట అమ్మవారి పునర్ప్రతిష్ఠ జరుగుతుంది విగ్రహం. ఆ అంతకు ముందుకు రేపు తొమ్మిది తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి పూజలు స్టార్ట్ అవుతుంది. తొమ్మిది తారీఖు, పది తారీఖు రెండు రోజులు, పదకొండు తారీఖు ప్రతిష్ట. ఈ మూడు రోజులు పూజలో భాగంగా రేపేమో గణపతి పూజ మరి హోమం చేస్తూ విగ్రహం ఏదైతే ఉందో ఒకరోజు జలంలో, ఒకరోజు మన వేరే దాంట్లో దేంట్లో పెడుతున్నారు పంతులు పెట్టేసి రెండు రోజులు వివిధ రకాలుగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజలు చేసి మూడో రోజు ప్రతిష్ట చేస్తున్నారు.
వివిధ రకాలు వివిధ రకాలు
కావున దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఎండోన్మెంట్ డిపార్ట్మెంటే చేసింది. మిగతాయి కొన్ని అన్నదానం కావచ్చు, ఇంకా లైటింగ్ కావచ్చు, అది కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు మొత్తం మూడు రోజులు భోజనం కార్యక్రమం బాధ్యత నేను తీసుకున్నాను. వీలైతే బ్రేక్ఫాస్ట్, పొద్దున టిఫిన్స్, ఒకవేళ సాయంత్రం పూజ ఉన్నా కూడా భక్తులు వస్తే సాయంత్రం కూడా టిఫిన్స్ ఏర్పాటు చేసి మంచిగా అమ్మవారికి పూజలు అందరు వేద పండితులను తీసుకొచ్చి ఎండోన్మెంట్ టాపెస్ట్ పండితులు ఎవరున్నారు వాళ్ళందరూ వచ్చి ఈ పూజలలో పాల్గొంటున్నారు. నా ఒక రిక్వెస్ట్ యావత్ కంటోన్మెంట్ ప్రజలకి, ఇక్కడ చుట్టుముట్టున్న వాళ్ళందరూ కూడా ఈ మూడు రోజులు పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనమందరము అమ్మవారు ఆశీస్సులు తీసుకోవాలని, అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి సకల సంతోషాలు అమ్మవారు కల్పించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కొంచెం చెయ్యి చెయ్యి నువ్వు చెయ్యి వస్తుంది.
ప్రతిష్ట కార్యక్రమం.
ప్రతిష్ట కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎండోన్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, incharge minister Hyderabad incharge minister Ponnam Prabhakar గారు, హైదరాబాద్ మేయర్ గద్వాల్ లక్ష్మి గారు. ఈ వీరే కాకుండా స్థానిక కార్పొరేటర్, కలెక్టర్ గారు కూడా వస్తున్నారు, మన ఎండోన్మెంట్ కమిషనర్ గారు కూడా వస్తున్నారు. వీళ్ళందరూ వచ్చి కూడా ఈ యొక్క పూజలో పాల్గొంటారు. ఎందుకంటే గవర్నమెంటు ఇది ఇంట్రెస్ట్గా తీసుకుంది. జరిగినది అప్పుడు ఏదైతే సంఘటన జరిగింది దాని బా దానికి మంచి జరగాలి, అన్ని పూజలలో విజయం కావాలనే ఉద్దేశంతో గవర్నమెంటే పూర్తి స్థాయిలో ఈ టెంపుల్కి కావాల్సిన అన్ని చేసుకుంది. మీరు ఎవరిది కూడా ఇది లేదు, ఎవరిది ఏ పాత్ర లేకుండా గవర్నమెంటే ఇంట్రెస్ట్ తీసుకుంది.
ఎంత ఖర్చు పెట్టింది?
గవర్నమెంట్ అంటే పబ్లికే కాబట్టి పబ్లిక్ డబ్బులతోటి చేసింది.
ఎంత ఖర్చు పెట్టింది?
సుమారు ముప్పై లక్షల పైన ఖర్చు పెట్టి నిర్మాణం చేశారు. మీరు చూస్తున్నారు కదా, మొత్తం గుడి మొత్తం కొత్తగా గుడి లెక్క అయింది, అన్ని విధంగా అయింది. మంచి ప్రతిష్ట కూడా బాగా మంచి మంచి పంతులను తీసుకొచ్చి చేశారు. ఇక్కడ స్థానికులకు అందరికీ మేలు జరిగే విధంగా, అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండే విధంగా జరుగుతున్నట్టు చూస్తున్నాం.